Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe బెండకాయ చట్నీ. సాధారణంగా బెండకాయతో కర్రీ, ఫ్రై, పులుసు, చారును ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా కాస్త కొత్తగా ఇలా బెండకాయ చట్నీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా బెండకాయ అంటే ఇష్టపడని వాళ్లకు ఇలా చట్నీని చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మరింకెందుకు ఆలస్యం, టేస్టీగా హెల్తీగా బెండకాయ చట్నీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా బెండకాయలను తీసుకోండి. నేను తీసుకున్న బెండకాయల వెయిట్ వచ్చేసి 250 గ్రామ్స్ వరకు ఉంటాయి. బెండకాయలలో లేతవి, ముదిరివి ఉంటాయి కాబట్టి వీడియోలో చూపించిన విధంగా బెండకాయ కొనలను చెక్ చేసుకొని లేత బెండకాయలను మాత్రమే చట్నీ ప్రిపరేషన్ కోసం తీసుకోండి. ఇలా తీసుకున్న బెండకాయలను 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి మనం కర్రీని ప్రిపేర్ చేస్తున్నప్పుడు బెండకాయలను కట్ చేసినంత చిన్నగా కాకుండా 2 నుంచి 3 ఇంచుల పొడవు ఉండేలా తీసుకోండి. లేదంటే బెండకాయను 2 ముక్కలుగా కట్ చేసుకునైనా తీసుకోవచ్చు. చట్నీని గ్రైండ్ చేసి ప్రిపేర్ చేస్తాము కాబట్టి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకున్న బెండకాయలన్నింటినీ ఇలాగే పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని 1 స్పూన్ వరకు ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్రను వేసేయండి. అలాగే పావు కప్పు వరకు పల్లీలను వేసుకోండి. పల్లీలు వేసుకున్న తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నువ్వులను పోపులోనికి యాడ్ చేసుకొని పల్లీలు కాస్త క్రిస్పీ స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి.
ఎంతవరకు పల్లీలు,
నువ్వులు కాస్త ఫ్రై అయిన తర్వాత కారాన్ని పచ్చిమిర్చిని తీసుకొని
సరిపడా తీసేసి
ఇలా రెడీ అయిన పోపులోకి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు చిటపటలాడుతూ ఉంటాయి. పచ్చిమిర్చి అలా చిటపటలాడకుండా చక్కగా ఫ్రై అవ్వాలి అంటే పచ్చిమిర్చిని తీసుకునే ముందుగా సగం వరకు తుంచుకొని ఆయిల్లోనికి యాడ్ చేసుకోండి. ఇలా అయితే పచ్చిమిర్చిని చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను పోపులోనికి వేసుకొని పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి తీసుకున్న బెండకాయ ముక్కలను పోపులోనికి వేసుకొని పోపు కలిసేలా బాగా కలుపుతూ బౌల్పై మూతను పెట్టి బెండకాయ ముక్క కాస్త మెత్తబడేంత వరకు ఉడికించండి. లేదా పచ్చిమిర్చి మిశ్రమాన్నంతా బౌల్లోనికి తీసుకొని మరి కాస్త నూనెను వేసి బెండకాయలను వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను రెండింటిని ఒకేసారి ఫ్రై చేసి తీసుకుంటున్నాను. బెండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అవ్వాలి అంటే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి 5 నిమిషాల వరకు అలాగే వదిలేయండి. ఇలా చేయడం ద్వారా బెండకాయ ముక్కలు త్వరగా సాఫ్ట్గా మారుతాయి. ఇలా చక్కగా ఫ్రై అయిన బెండకాయలను పచ్చిమిర్చిని ప్లేట్లోకి తీసుకొని వేడి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత అదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న 2 నుంచి 3 మీడియం సైజ్ టమాటాల తరుగు, టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత పులుపుకు సరిపడా 2 నుంచి 3 రెమ్మల చింతపండు, పావు టీ స్పూన్ పసుపు, టమాటా ముక్కలు త్వరగా ఉడకడం కోసం పావు టీ స్పూన్ సాల్ట్ను వేసి పోపంతా కలిసేలా బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి టమాటా ముక్కలు మెత్తబడి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించండి. టమాటా ముక్కలు చక్కగా ఉడికి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా రెడీ అయిన టమాటాల మిశ్రమాన్ని కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత చట్నీని గ్రైండ్ చేయడం కోసం ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చి, బెండకాయలను తీసుకోండి. బెండకాయ ముక్కలన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలనుకునేవారు ఇలాగే పచ్చిమిర్చి మిశ్రమాన్నంతా బెండకాయలతో సహా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. లేదా రైస్ని తినేటప్పుడు బెండకాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉండాలంటే ఇలా బెండకాయ ముక్కలన్నీ సపరేట్ చేసుకొని వేరొక ప్లేట్లోనికి తీసుకోండి. తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను, పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత 4 నుంచి 5 వెల్లుల్లి రెమ్మలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేస్తున్నప్పుడు మిశ్రమం మరీ గట్టిగా అనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న టమాటాల మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ జార్పై మూతను పెట్టి మరీ మెత్తని పేస్ట్లా కాకుండా మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీలోనికి ముందుగా సపరేట్గా తీసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని ముందుగా ఎలా అయితే గ్రైండ్ చేసుకున్నామో అదే విధంగా 1-2 డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి. బెండకాయ ముక్కలను ఇలా లాస్ట్గా వేసి గ్రైండ్ చేసుకోవడం ద్వారా పచ్చడిలో అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అంతే, సింపుల్గా టేస్టీగా బెండకాయ పచ్చడి రెడీ. ఇలా రెడీ అయిన బెండకాయ పచ్చడిని వేరొక బౌల్లోనికి తీసుకొని పోపును ప్రిపేర్ చేసుకుందాం. పోపు కోసం స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసేయండి. పోపు దినుసులు అంటే పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పును వేసుకోండి. పచ్చళ్ళలో పోపు దినుసులను ఎక్కువగా వేసుకుంటేనే రైస్ తినేటప్పుడు అక్కడక్కడ పంటికి క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. పోపు దినుసులు చక్కగా ఫ్రై అవుతున్నప్పుడు 4 కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి, 3 తుంచిన ఎండుమిర్చిని వేసి వెల్లుల్లి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. వెల్లుల్లి ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత 3 నుంచి 4 రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేయండి. కరివేపాకు చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోనికి ఇలా రెడీ అయిన పోపును వేసుకోండి. పోపును వేసుకున్న తర్వాత పోపు పచ్చడి కలిసేలా బాగా కలపండి. అంతే, సింపుల్గా టేస్టీగా బెండకాయ చట్నీ రెడీ. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బెండకాయ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Wait for new recipe daily 6 AM.